Hi guys, ఇప్పుడు ఇప్పుడు రూమ్ అయితే ఇందాక చెప్పాను కదా, ఇందాక లంచ్ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్తామని. రూమ్కి అయితే వస్తాము. ఇక ఫ్రెష్ అయిపోయాము, లగేజ్ గట్రా అన్నీ రెడీ చేస్తాం. మా వాడు కొత్త ప్యాక్ కొన్నాడు. ఇది నాది, ఇది కూడా నాదే. ప్రస్తుతానికి అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. పక్కనే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుని ఒక ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాము నడుచుకొని. చక్కరే అక్కడే తిన్నరికి ఏదైనా పార్సల్ అయితే కట్టించుకొని ట్రై ట్రైన్లో తిందామని అనుకుంటున్నాం, చూడాలి. ప్రజెంట్ అయితే రూమ్ ఇదే మన సింపుల్గా రూమ్ తీసుకున్నాం అనమాట. అది పదిహేను వందల రూము, వాష్రూమ్ అది, కబోర్డు కూడా ఉంది అక్కడ, కబోర్డు కూడా ఉంది. ఇంక ఇవాళ ఏం పడుకోలేదు, ఎందుకంటే ఫ్రెష్ అప్ కోసం లగేజ్ పెట్టడానికి కోసం ఈ రూమ్ తీసుకున్నాను. ఎలాగ స్నానం అంతా ఇవాళ ఇవాళ మార్నింగ్ స్నానం అంతా చేసాం కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా ఫ్రెష్ అప్ అయ్యాము మళ్ళీ, అందువల్ల రూమ్ తీసుకున్నాము, లేకపోతే అక్కర్లేదు రూము. ఫ్రెష్ అప్ కోసం రూమ్ తీసుకున్నాం. ఇంకా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. చెక్అవుట్ చేస్తున్నాము. చెక్అవుట్ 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 చేసి ఇంకా వెళ్ళిపోతాం రైల్వే స్టేషన్కి. సిక్స్ థర్టీ సిక్స్ థర్టీకి ట్రైను. అది ఎక్కడి నుంచి అంటే మన ఇక్కడ నుంచి ఆల్రెడీ ట్రైను మన రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్లోనే ఉంది. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇక్కడి నుంచి ఎక్కడికో ఎక్కడికి వెళ్తుంది అంటే అది ఎక్కడో లాస్ట్లో ఉంది, అది మరి పేరు రావట్లేదు. మూడు మురుదేశ్వర్ నుంచి అదే మూడు నాలుగు ఊర్లు దాటిన తర్వాత ఇప్పుడు టైం ఫైవ్ అయ్యింది, ఇంకా వెళ్ళిపోతాం. ఎందుకంటే టిఫిన్ కట్టించాలి కదా, టైం అయిపోతుంది. అందువల్ల స్టేషన్ దగ్గర మాట్లాడుకుందాం. Okay bye. ఫైనల్గా అయితే ట్రైన్ అయితే వచ్చింది. H A one one six five nine five H A one కదా మాది. అలా
గైస్, ఇప్పుడు ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. అంటే స్టేషన్ పేరు ఏంటంటే కేఎస్ఆర్ బెంగళూరు అని స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి లాస్ట్ స్టేషన్ ఎక్కడికి వెళ్తుంది అంటే కనార్ కనవార కనవారని స్టేషన్కి వెళ్తుంది. మేమైతే మేమైతే రేపు మార్నింగ్ సిక్స్ సిక్స్ టెన్కి మురుడేశ్వర్ రీచ్ అవుతాం అనమాట. మా ఇప్పుడే ఒక పది నిమిషాలు అవుతుంది ట్రైన్ తీసి. ఇప్పుడు అంటే ఆరు యాభైకి తీసాడు. ఇప్పుడు నైన్ సెవెన్ ట్వంటీ త్రీ అయ్యింది ఇప్పుడు ప్రజెంట్. చూస్తున్నారు కదా, ఈ సెకండ్ ఏసీ అనమాట. సెకండ్ ఏసీ మొగోడు దగ్గర కూర్చున్నాడు, చీకట్లో ఉన్నాడు, కనిపిస్తున్నాడా లేదో తెలియదు. ముందుకురా ముందుకురా ఒకసారి.
లైట్ లేదు కదా.
ఇక ముందుగా ఇప్పుడు వచ్చి అదిగోండి మా వాడు అదిగో. ప్రజెంట్ అయితే బ్రేక్ ఇది తిన్నారైతే కొంచెం చెప్పాం కదా, ఈవినింగ్ ఈవినింగ్ రూమ్ చెక్అవుట్ చేసిన తర్వాత తిన్నారా కొనుక్కొని వస్తామని చెప్పాం కదా, కొనేసాను అనమాట.
ఈ మూడు ఇడ్లీ అనమాట, చాలా పెద్దవి. చట్నీ ఎంత ఎక్కువ ఇచ్చాడో చట్నీ, అమ్మో.
గ్రీన్ గ్రీన్ చట్నీ
మా అమ్మ కూడా అదే ఇడ్లీ అనమాట, మా అమ్మవాడు కూడా ఇడ్లీ. ఎందుకంటే గాయస్ ఇడ్లీ
ఉంది.
ఇడ్లీ అయితే తినేసాం కదా. నెక్స్ట్ పరోటా తీసుకున్నాను గాయస్. పరోటా రెండు ఇచ్చాడు, ఒకటి ఇస్తాడేమో అనుకున్నాను కానీ రెండు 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 వచ్చే పరోటా ఎక్కువైపోతాయి నాకే.
రెప్పలు కదా.
మా వాడికి ఇష్టం ఉంటుంది అంటున్నాడు పరోటా. ఎలా తినగలుగుతానో నేను నాకే అర్థం అవుతుంది. చట్నీ మాత్రం చాలా చాలా బాగుంది గాయస్, చాలా సూపర్ అంటే సూపర్.
రేపు ఉపాసం కదా, గట్టి తిను.
ఇప్పుడు ఈ పరోటాకి కర్రీ వేస్తుంది ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు నాకే ఎక్కువైపోయింది. మా వాడి ఇష్టం ఇష్టం ఉండదు అంటున్నాడు పరోటా, నేనే తినాలి. ఈ ఇడ్లీ తినేసిన తర్వాత ఇడ్లీ తినేసిన తర్వాత ఇక దోశ తింటాడు మా వాడు.
కాదు తోడెప్పాలి లేదు.
అది సంగతి గాయస్. నేనైతే పరోటా మీకు ఇస్తాను గాయస్, ఎలా ఒకలాగా తిన్నాను నేను. చూడండి పరోటా తినేసాను. ఇక నెక్స్ట్ మా వాడు దోశ చూడండి ఉంది, ప్లెయిన్ దోశ. నాకు తినాలని ఉంది కానీ ఇంకా నాకు కడుపు నిండిపోయింది, ఎందుకంటే టేస్ట్ అయితే అదిరిపోయింది.
వాళ్ళు కూడా మాట్లాడుతుంది.
ఎందుకంటే పరోటా కర్రీ కానీ చట్నీ అయితే చెప్పవసరం సూపర్. సాంబార్ కూడా చాలా బాగుంది. తర్వాత పరోటా ఇడ్లీ చాలా బాగుంది. దోశ కూడా చాలా చాలా బాగుంది. ఎందుకంటే చూ చూస్తుంటే అర్థమైపోతుంది చాలా బాగుంది అని, అర్థమైపోతుంది, రోస్ట్గా ఉంది.
చాలా బాగుందని.
ఇప్పుడు తినడం అయితే అయిపోయింది, అబ్బా ఫుల్ కడుపు ఫుల్ అయిపోయింది. ఇక లాస్ట్ ఒక ఐటెం అయితే ఉంది, అది చూపిస్తాను గాయస్. అది గాయస్ ఇప్పుడు ఒక ఐటెం అయితే మీకు చూపిస్తాను. మీకైతే నోరు నోరు ఊరిసిపోద్ది, ఎందుకంటే అందరికి ఇష్టం ఉంటుంది. అది ఏంటని చూపిస్తాను. కానీ నాకు కూడా చాలా చాలా ఇష్టం అనమాట. సపరేట్గా సపరేట్గా జస్ట్గా అది మీల్స్తో ఇస్తారనమాట, సపరేట్గా ఎవరు. నేను అడిగాను అనమాట, అందువల్ల థర్టీ రూపీస్కి కట్టారనమాట. ఎంత వచ్చిందో అది ఏంటనేది చూపిస్తాను గాయస్. ఎందుకంటే గాయస్ హల్వా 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 ఎంత ఇచ్చారు, ముప్పై రూపాయలకి ఎంత ఇచ్చారు హల్వా. అది మా వాడు నేను తింటాం ఇప్పుడు ప్లేట్లు వేసుకొని. ఈ ఈ ప్లేట్లో వేసుకుంటాం. నేను సగం, నేను హాఫ్, మా వాడు హాఫ్. ఇది ఇది లాస్ట్ ఫీట్, మన టిఫిన్ చే టిఫిన్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఫీట్ అనమాట. ఇక్కడతో క్లోజ్.
ఇప్పుడు ఈ రోజు అంతా బాగానే తిన్నాను కానీ ఈ రోజు అంతా బాగానే తిన్నాను కానీ రేపంతా నేను ఉపవాసం. నేను ఫ్రైడే కదా, ఆల్రెడీ నేను వీడియోలో చెప్తూ ఉంటాను చాలాసార్లు. రేపు ఫ్రైడే ఉపవాసం, రేపు అంత ఏమీ తినను నేను. మళ్ళీ రేపు నైట్ ట్వెల్వ్ దాటిన తర్వాత సాటర్డే వస్తుంది కదా, అప్పుడు తింటే తింటాను, లేకపోతే లేదు.
అయిపోయింది.
మార్నింగ్ చూడాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తింటాను అంతే. గైస్ అదిగోండి టెంపుల్, Murdeshwar Temple చూసారా? మన ఇక్కడి నుంచి కనబడుతుంది, గోపురం కనబడుతుంది, గోపురం.
అదే ఇదిగోటి గైస్, మురుడేశ్వర్ రైల్వే స్టేషన్ అయితే చాలా పాతగా ఉంది, చాలా పాతది, చిన్నది, చాలా చిన్నది స్టేషన్ పైన అనమాట. ఇది డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు ఇలాగ ఎక్కలేదు. కానీ రూమ్ అయితే బాగుంది, చెక్ చేశాను. పన్నెండు వందలు రూము. ఇక్కడి నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది టెంపుల్, వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి మా ఊరు వస్తున్నాడు. ఇదండి మళ్ళీ రూము, ఇదే ఈ రూమ్ అనమాట కదా. ఇదిగోండి గైస్, ఇది ఎంట్రీ అనమాట. ఇక్కడి నుంచి ఇలాగా రూము పన్నెండు వందలు, ఏసీ ఏసీ పన్నెండు వందలు అనమాట. రూమ్ అయితే పన్నెండు వందలు. నాకు తెలిసి ఇది హౌస్ లాగా, ఇది రూమ్ లాగా చేస్తారు. ఇదిగోండి గైస్, ఇది ఫాస్ట్ రూమ్ ఉంది. ఇది మా రూమ్ స్ట్రైట్గా అనమాట. ఇది పల్లెటూరు వాత వాతావరణం లాగా ఉంది, బాగుంది లొకేషన్ అయితే. ఇప్పుడు టెంపుల్కి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోయి రైట్ సైడ్కి వెళ్ళాలి టెంపుల్. వెళ్ళిన తర్వాత అసలుగా షార్ట్ కట్ కూడా షార్ట్ కట్ కూడా ఉంది, కానీ ఎందుకు మళ్ళీ రూట్ మర్చిపోతాం అనేసి మళ్ళీ ఇప్పుడు అందుకని ఇలాగ వెళ్తున్నాను అనమాట. టెంపుల్కి వెళ్ళిన తర్వాత మా వాడు టిఫిన్ చేస్తాడు. చూడండి ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయింది ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు టిఫిన్స్ కూడా ఉంటాయి అక్కడ, బోల్డ్ అక్కడ షాపులు ఉన్నాయి టిఫిన్. మా వాడు తింటాడేమో దర్శనం అయిపోయాక. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. అదిగోండి గాయస్, చూసారు కదా ఈ రూటు ఇలాగ వచ్చాం కదా, ఈ రైట్ సైడ్ ఇలాగ వచ్చాం. అయ్యో అంటే గోపురం ఉంది కదా, అదే టెంపుల్. చాలా దగ్గర మా రూమ్ నుంచి రూమ్ టెంపుల్కి చాలా దగ్గర. ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చాం. అదిగోండి గోపురం, శివయ్య కూడా ఉన్నాడు పక్కన. దగ్గరికి వెళ్ళాక చూపిస్తాం గైస్. మాతో పాటు శ్రీ మురుడేశ్వర టెంపుల్ అనమాట పేరు. ఇది టెంపుల్. పే దారి అయితే ఇలా వెళ్ళాలి, నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం కదా. వీళ్ళందరూ ఎలా వెళ్తున్నారు వాళ్ళు అయిపోవడమే. కానీ గోపురం అయితే చాలా పెద్దది ఉంది తెలుసా, చాలా పెద్దది. చూస్తుంటేనే కళ్ళు సరిపోవట్లేదు, అంత హైట్ ఉంది. నాకు తెలిసినంత వరకు టెంపుల్ అయితే అక్కడ అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు దర్శనంకి. అక్కడ అటు పైపు ఇప్పుడు లోపలికి వెళ్ళి అటు సైడ్ వెళ్ళాలనుకుంటా. ఇక్కడైతే ఒక రెండు మూడు ఫోటోలు తీసుకుందాం అనుకుంటున్నాం, చూద్దాం. చూసారు ఎంత హైట్ ఉందో, చాలా పెద్దది. అప్పుడు నేను అక్కడ చూసి ఉంటాను ఎంత హైట్ ఉంది గోపురం, చాలా బాగుంది తెలుసా.
వేరే లెవెల్లో ఉంది నిజంగా, చాలా చాలా బాగుంది. నేను ఎప్పటి నుంచో వస్తాం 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 అనుకుని ఫైనల్గా అయితే ఇప్పుడైతే వచ్చాం. రెండు సంవత్సరాల ముందు వచ్చి వస్తాం అనుకున్నాను, అవ్వలేదు. ఇప్పుడైతే ఇప్పుడైతే వచ్చాను. చాలా బాగుంది తెలుసా. ఇలా ఎలా చూస్తుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది, అలా చూడాలనిపిస్తుంది. చూసారా, మీరే చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉంది, అలా హైట్ ఉంది. దర్శనంకి అయితే అలా అక్కడికి వెళ్ళాలి అన్నమాట. అలాగా ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి దర్శనంకి. ప్రజెంట్ అయితే ఇలా ఫోటోలు తీసుకుందామని ఆలోచిస్తున్నాము. ఒక రెండు మూడు ఫోటోలు తీసుకొని అప్పుడు వెళ్తాం లోపలికి. చూడండి గాయ్స్, ఇక్కడి నుంచి అలా పైకి, అమ్మా సూపర్గా ఉంది గాయ్స్. ఇప్పుడు దర్శనం అయితే అయిపోయింది, చాలా బాగా అయింది. అభిషేకం చేశారు, చాలా బాగా, పూజ బాగా చాలా చాలా బాగా అయింది. అనుకోకుండా దర్శనం అయితే చాలా బాగా చేశారు. అది మూడు మూడు వందలు తీసుకున్నాను అనమాట. అందువల్ల కొబ్బరికాయ మన నీళ్ళు మొత్తం ఉంది కదా, లింగగారు ఉంది కదా, అక్కడ వాటర్ అంతా వేసా వేసారనమాట. అభిషేకం అయితే చాలా చాలా బాగా అయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే బయటకు వచ్చాము. ఇప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చాము. ఇలా బయటకు వచ్చాక శివుడు కూడా శివుడు శివుడు అక్కడ కనిపిస్తుంది చూసారా, అది బాగుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే అటువైపు వెళ్ళాలి, అవుట్ సైడ్. అక్కడి నుంచి అలాగా బయటకు వెళ్ళాలి. ఇప్పుడు దీనికి గోపురం పైకి వెళ్ళాలంటే లిఫ్ట్ ఉందన్నమాట. లిఫ్ట్ ఎక్కుతాం అనుకుంటున్నాము. ట్వంటీ రూపీస్ అంట పర్సన్. చూద్దాం ఒకసారి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక అక్కడ లైన్ ఉంది, ఆ లైన్లోకి వెళ్ళాలి, ట్వంటీ రూపీస్. ఇప్పుడైతే మేము లిఫ్ట్ గురించి పైకి వెళ్దాం అనుకుంటున్నాం. చూడాలి లైన్ అయితే ఎంత ఉందో తెలీదు. ఈ లిఫ్ట్ పంతొమ్మిది ఫ్లోర్ లాస్ట్, పంతొమ్మిది ఫ్లోర్ లాస్ట్ అనమాట. చూసారు కదా, ఎయిటీ నైన్ అని ఉంది. ఇప్పుడు కౌంటర్ ఇది ఇది అయిపోయిన తర్వాత అప్పుడు ఆ కౌంటర్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టికెట్ కోసం వెయిటింగ్, టికెట్ కోసం వెయిటింగ్. నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, మావాడు తిన్నా తినాలి. లిఫ్ట్ ఎక్కిన తర్వాత అయిపోయిన తర్వాత అప్పుడు టిఫిన్ చేసి అక్కడ శివయ్య బొమ్మ ఉంది కదా, అక్కడ చూడటానికి వెళ్తాం. చూడాలి ఎంత టైం పడుతుందో చూడాలి. ఎయిటీన్త్ ఫ్లోర్ ఇక్కడికి వెళ్తాం. చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఓపెన్ అయింది. ఎయిటీన్త్ ఫ్లోర్ అయితే మనకి ఇలా వ్యూ ఇలా ఉంటుంది అనమాట. చాలా హైట్ ఉంది చూసారా. ఇది బీచ్ ఇలాగ ఉంది. అటు సైడ్ చూడండి బీచ్.
చూడండి ఎంత హైట్ ఉందో చూసారు కదా. ఇవి ఈ లోపల నుంచి కదా మేము వచ్చాము, ఆ లోపల ఎంట్రన్స్ అక్కడే లోపలికి వచ్చాం. మా రూమ్ అక్కడ ఉంది కదా, అక్కడ ముందుకు అలా స్ట్రైట్కి వెళ్తే అక్కడ ఆర్డర్ అక్కడ మా రూమ్ లెఫ్ట్లోకి వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ అక్కడే మా రూము. ఇలాగొస్తే ఎంట్రీ అన్నమాట. ఇక్కడ ఈ ఎంట్రీ లోపలికి రావాలి. సముద్రం చూడండి గైస్, వ్యూ అయితే వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇందాక అక్కడ వ్యూ చూపించింది కదా, ఇక్కడ నుంచి ఇటువైపు వచ్చాము. ఇటువైపు వస్తే ఇక్కడ వ్యూ చూడండి, ఫుల్ సముద్రం ఉంది చూసారా, భలేగా ఉంది, చాలా చాలా బాగుంది. వీలైతే పోటు ఎక్కుతాము, చూడాలి ఎలా కూడా ఉందా లేదా తెలియదు. ఇలా ఉంది వ్యూ అయితే, చాలా చాలా బాగుంది. చూసారా, వేరే లెవెల్ ఉంది. ఎయిటీన్త్ ఫ్లోర్కి ఇలా ఉంది వ్యూ అయితే, వేరేగా ఉంది వ్యూ అయితే, చాలా చాలా బాగుంది. ఎయిటీన్త్ ఫ్లోర్ అయితే ఇలా ఉంది చూసారా వ్యూ అయితే. శివయ్య ఇక్కడ ఉన్నాడు, చాలా బాగుంది వ్యూ వ్యూ అయితే.
అది కిక్ చేయండి, అక్కడ కిక్ చేయండి, ఇలా కిక్ చేయండి. ఆ, అప్పుడు వస్తుంది. రావట్లేదు చూసావా?
చూసారా,
అలా కిక్ చేయాలి.
అక్కడికి వెళ్ళాలి, అది ఎటువైపు రూట్ రూట్ వెళ్ళాలో తెలియదు, కనుక్కోవాలి. అక్కడ వెళ్తాం ఇప్పుడు. చాలా బాగుంది వ్యూ అయితే. ఇక్కడ నుంచి ఇలా ఫోటో తీసుకుంటే చాలా బాగుంటుంది, వీడియో కూడా బాగానే ఉంటుంది. చూసారు కదా గైస్, దర్శనం అయితే అయిపోయింది. తర్వాత టవర్ అదే గోపురం ఉంది కదా, ఎయిటీన్ ఫ్లోర్స్ అనమాట. అది ఎక్కాము, మనిషికి ఇరవై రూపాయలు అనమాట. బాగుంది, ఫోటోలు గట్రా తీసుకోవడానికి బాగానే ఉంటుంది, వ్యూ అయితే చాలా బాగుంటుంది. అది అయిపోయిన తర్వాత మా వాడు టిఫిన్ చేయలేదు కదా, అందువల్ల హోటల్కి వచ్చాము. మా వాడు ప్లెయిన్ దోశ, మనం ఎప్పుడు వచ్చినా ప్లెయిన్ దోశ ఇడ్లీ, ప్లెయిన్ దోశ ఇడ్లీ మా వాడితే, ఆడికి అదే ఇష్టం. ప్రస్తుతానికి అయితే ప్లెయిన్ దోశ తింటున్నాడు. నేనేంచి నేనేంచి తినట్లేదు, ఫాస్టింగ్ కదా, ఇవాళ ఫ్రైడే కదా. ఈరోజు నైట్ ట్వెల్వ్ దాటిన తర్వాత ఇప్పుడు ఏదైనా చూడాలి, ఏదైనా తింటే తింటాను, లేకపోతే లేదు, చూడాలి. ఫైనల్గా అయితే శివ శివ శివయ్య బొమ్మ దగ్గరికి వచ్చాము. ఇక్కడ చెప్పు చెప్పులు అయితే ఇక్కడ పెట్టాలనుకుంటా. ఇప్పుడు ఆ పైకి వెళ్ళాలి, ఆ పైన వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత చూడండి, దీని ఎదురుకు బొమ్మ ఎదుర్కొని చూడండి, గోపురం చూడండి ఎంత బాగుందో. ఎయిటీన్ ఎనిమిది పద్దెనిమిది ఫ్లోర్లు మొత్తం. ఎంత బాగా కట్టారు, చాలా బాగుంది చూడటానికి అయితే, చాలా చాలా బాగుంది. నంది దేవుడు కూడా చాలా పెద్దది ఉంది, బాగుంది, చాలా బాగా చేశారు, చాలా ఎంత నీట్గా చేశారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్ అయితే. చూశారు కదా, నా బ్యాక్ సైడ్ చూడండి గో గోపురం మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ టెంపుల్. లోపలికి వెళ్ళాలంటే పురకేవో భూక భూకైలాస కేవ్ ఎంట్రన్స్ ఫీజు అనమాట. లోపలికి వెళ్ళాలి. మనిషికి ఇరవై రూపాయలు, పిల్లలకి అయితే పది రూపాయలు. లోపలికి వెళ్ళాలి. అది మా లోపల ఏముంటుందో అది తెలీదు, నేను చూడాలి. ఇప్పుడు టికెట్ తీసుకోవాలి, మా వాడు తీసుకుంటాడు. లోపల ఏముంటుంది వెళ్తాం చూస్తాం. ఇక చూడండి శివయ్య బొమ్మ బాగుంది, ఎంత బాగా చేశారో, చాలా పెద్ద. దీని ఎదురుగా గో గోపురం చూడండి, అదనమాట. చాలా బాగుంటుంది.
रावण का
ఇప్పుడు లోపలికి వెళ్తాం. ఇంట్లో
रावण तेजी से लौट चला। आगे
లోపల అంతా ఏసీ ఉంది, చాలా కూల్గా ఉంది.
नारद के आगे सिर दर्द दोबारा शुरू हुआ। यह सही नहीं, आत्मलिंग किसी अकेले की संपदा नहीं बन सकती, वो लोगों के लिए भी बना है।
ఎంత బాగుంది, చాలా బాగుంది. చాలా చాలా ఎంత నీట్గా వేశారు.
ऐसी हालत में गणेश जी की याद आई।
పెయింట్ కూడా చాలా బాగా వేశారు. ఒరిజినల్ ఒరిజినల్గా కనిపిస్తున్నారు. ఎంత బాగున్నారు,
वे गणेश जी के निकट गए।
చాలా బాగుంది.
बात मालूम हुई कि भूस्पर्श होने पर आत्मलिंग किसी के हाथ नहीं लग पाएगा।
जमीन पर नहीं रखा जा सकता था और अशुद्ध व्यक्ति के हाथ नहीं दिया जा सकता था। अब क्या किया जाए? रावण चिंतित हो गए।
तब उसे गणेश जी रावण ब्रह्मचारी के रूप में दिखे। रावण बहुत खुश हुआ। पूजा खत्म कर जल्दी लौटने की बात कर उसने आत्मलिंग इस ब्रह्मचारी को सौंपा। पूजा करने निकल पड़ा। गणेश जी ने वचन का दिखावा कर रावण का नाम लेकर तीन बार पुकारा। फिर उसके लौटने से पूर्व आत्मलिंग से भूस्पर्श करवाया।
ఇక్కడ శివయ్య చూడండి ఎంత బాగా ఉంది.
आत्मलिंग वहीं पर जम गया। तब देवताओं ने पुष्प वर्षा करवाई।
వినాయకుడు చూడండి ఎంత బాగున్నారు, చాలా బాగుంది.
रावण बहुत क्रोधित हुआ, दुखी हुआ।
వావ్,
उसकी सारी कोशिश बेकार।
అన్ని బొమ్మలు కూడా చాలా బాగా బాగా చేశారు. ఎంత బాగా తయారు చేశారు, సూపర్గా ఉంది పెయింట్.
देखने को मिलता है।
అయితే లాస్ట్ అదే లాస్ట్
शायद इस पुराण कथा को जीवित रखने के लिए ही इसे बनाया।
అదిగోండి టెంపుల్, అదే చూసారు కదా గోపురం, పక్కన శివాయ, తర్వాత ఇలాగ బీచ్. ఎంత బాగుంది కదా. కుడి పక్కన బీచ్ ఉంటే ఎంత ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది కదా, చాలా బాగుంది వ్యూ అయితే. టెంపుల్ పక్కన బీచ్ ఇలా ఉండడం అయితే చాలా హ్యాపీ నాకైతే, నాకు అలా ఇష్టం, చాలా బాగుంటుంది, చాలా హ్యాపీ, మనసు మనసు అంతగా హాయిగా ఉంటుంది అనమాట. అక్కడ హోటల్ రెస్టారెంట్ అనమాట, అదంతా రెస్టారెంట్. ఇక్కడ బోట్ రైడ్ ఉందా లేదో కనుక్కోవాలి, ఇప్పుడు ఉందా లేదో తెలియదు ప్రస్తుతానికైతే. ఈ వే దర్శనం అయిపోగానే ఇలా వే ఇలాగ అనమాట, ఇక్కడి నుంచి ఇలాగా స్నానం చేయాలనుకుంటే చేసుకోవచ్చు. మావాడు చేస్తామంటున్నాడు, నేనైతే మోకాళ్ళ వరకు చేస్తాను. బోట్ రైడ్ అయితే లేదంట, అనవసరంగా మిస్ అయిపోయింది. బోట్ రైడ్ ఉంటే బాగున్నాం, లేదంట ఇక్కడ ఈరోజు. ఎందుకు లేదా బంద్ చేస్తారంట, బంద్. మావాడు స్నానం చేయడానికి వెళ్తాడంట, నేనైతే మోకాళ్ళ వరకే చేస్తాను అంతే, కాళ్ళ వరకు. ఈ మావాడు చేస్తాడంట, ఇక్కడ ఇక్కడ చేస్తాడు స్నానం. బీచ్ అయితే బాగుంది, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది ఎండ. హార్స్ కూడా ఉంది. ఫోటో కోసం వాళ్ళు ఫోటో తీసుకుని ఉంటున్నారు. దాని ఎదురుగా గోపురం చూడండి, శివయ్య, ఎంత బాగుంది లొకేషన్ అయితే భలేగా ఉంది, చాలా షూట్ అయ్యింది, చాలా చాలా బాగుంది నిజంగా, సూపర్గా ఉంది వ్యూ అయితే, చాలా బాగుంది లొకేషన్ అయితే, చాలా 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 బాగుంది. మా వాడు వెళ్ళాడు, అక్కడ ఉన్నాడు మా వాడు చేస్తున్నాడు. నేను కొంతసేపు అయిన తర్వాత అప్పుడు వెళ్తాను. వావ్, అదే నీటిలోకి వెళ్ళాను. నేనైతే స్నానం చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే హాఫ్ వర్క్ చేస్తాను, హాఫ్ వర్క్ చూద్దాం. ఇంకా లోపలికి వెళ్తాను, లక్క వరకు వెళ్తాను, లక్క వరకు వెళ్తాను, లక్క వరకు వెళ్తాను. ప్యాంట్ ఎక్కడ తడిసిపోతాను భయం కదండి. ఓ ప్యాంట్ అప్పుడే తడిసిపోయింది. ఫైనల్గా అయితే నీటిలోకి వచ్చేసాను.
ఎండ అయితే బయటనే ఎక్కువ ఉంది. ఇప్పుడు కలతలు పెట్టుకున్నాం పెట్టుకున్నాం కదా, కూల్గా ఉంది. ఏదో సరదాగా వచ్చాను అంతే నీటిలోకి, లేకపోతే అలవాట్లేదు. మా వాడైతే ఎక్కువసేపు చేశాడు, ఒక నలభై నిమిషాల లాగా స్నానం చేశాడు. ఇప్పుడు నేనేమి ఇప్పుడే వచ్చాను నీటిలోకి. ప్రస్తుతానికైతే ఇలాగ ఎంజాయ్ చేస్తాను. అలాగైతే ఇలాగా ఇలా ఉండడం అయితే చాలా బాగుంది కదా చూడటానికి, చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడు ఒక రెండు సంవత్సరాల ముందు వస్తాం అనుకున్నాను, అప్పుడు అవ్వలేదు, ఏదో పోస్ట్ పోన్ అయిపోతుంది. మొత్తానికి ఈ రోజుకి అయితే కోరిక తీరిపోయింది, చూస్తాను హ్యాపీ. నే నేనేంటి ఇలాగ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇలాగ బీచ్ ఇలా ఇలాగ ఎంజాయ్ చేస్తున్నాను నేను. గుర్రం కూడా ఉంది, క్యామెల్ కూడా ఉంది ఇక్కడ చూసారా. నా మా ఇక మా వాడు అక్కడ ఫోటోలు తీసుకున్నాడు, దాని పక్కన క్యామెల్ కూడా ఉంది. నేనేంటి ఇలాగ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కళాశాల తీస్తే ఎండ తగులుతుంది మొగ మీద, బా కల్పించట్లేదు. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే వెళ్ళిపోతాం. మా వాడు లంచ్ చేయడానికి వెళ్తాడు, నేనైతే తినట్లేదు. ఫ్రైడే కదా ఇవాళ, ఫాస్టింగ్ ఇవాళ. గైస్ ఇప్పుడు నేను ఏం చేశానంటే, నేను పైనుంచి రూమ్ నుంచి కింద దిగాను అనమాట. కింద దిగిన తర్వాత నాకు ఒకటి చూసినప్పుడు ఆశ్చర్యం వేసింది. ఏంటంటే నేను ఇలాగ వచ్చినప్పుడు మెట్ల నుంచి ఇలా దిగాను అనమాట. మెట్ల నుంచి ఇలా దిగాను. దిగిన తర్వాత నేను ఇలాగ వెళ్తుంటే ఇలా వెళ్తుంటే ఇలా కనబడింది అనమాట. పుల్కా, ఇది పుల్కా అనమాట, చపాతీ కాదు. ఇది ఎలా చేశారంటే మనం జనరల్గా అయితే జనరల్గా అయితే మన ఆంధ్రప్రదేశ్లోనే కుకింగ్ చేస్తారు కదా, తయారు చేస్తారు కదా. కానీ నేను నేను చూసినప్పుడు అయితే షాక్ అయిపోయాను. చూడండి మీకు చూపిస్తాను. ఇదంతా ఇలా ఉంది కదా, ఇదంతా ఇలా వస్తుంది కదా. ఫస్ట్ ఈ సిలిండర్ ఇలా ఇలా పెట్టుతుంది, పైప్ ఇలా కనెక్షన్ ఉంది అనమాట, అంటే మిషన్. చూడండి ఫస్ట్ ఏం చేస్తారు చూడండి, ఇక పిండి అందులో పిండేస్తారు. అదే మొత్తం ఎలా పిండి రాసేస్తారు మొత్తం అంతా. చూడండి ఆ పైన ఇచ్చి పెట్టేస్తున్నారు, అదిగండి పైన ఇచ్చి పెట్టేస్తున్నారు. పెట్టిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది, ఇలాగ వచ్చేస్తాను, రౌండ్ అయిపోతున్నాయి అప్పుడే. చూసారా, నాకు భలే అనిపించింది, వెరైటీగా ఉంది. ఇక పిండి అలా అలా మొత్తం ఇలా ఫిక్స్ చేసి పైన అక్కడ పెడితే చూడండి ఎంత రౌండ్గా ఎంత నీట్గా వస్తుంది రౌండ్గా. అది ఇప్పుడు నీకు కిందకి కింద నుంచి అలా కిందకి వెళ్తుంది కదా, రౌండ్ అప్ అవుతుంది. కింద నుంచి రౌండ్ అప్ అవుతుంది. రౌండ్ అప్ అయిన తర్వాత ఇక్కడ చూడండి అక్కి చూసారా, డిఫరెంట్గా ఉంది, భలేగా ఉంది తెలుసా. కాలుతుంది చూసారా, లోపల కాలుతుంది, రౌండ్గా వస్తుంది. మనం చేసినట్టు మనం ఇంటి దగ్గర ఎలా ఇంటి దగ్గర ఎలా చేస్తాం అలాగ వస్తుంది. ఎంత నీట్గా వచ్చింది చూసారా. చూడండి గైస్, భలే అనిపించింది, భలే టెక్నాలజీ వచ్చింది అని నాకు అనిపించింది. భలేగా చాలా నచ్చింది నాకైతే.
కానీ ఇలాగ ఉపయోగించడం చాలా బెటర్ తెలుసా, ఈజీ సింపుల్ అయిపోద్ది. నాకు బాగా నచ్చింది ఇది. ఇదే పైనుంచి అలాగ వస్తాయి కదా, కింద నుంచి అలా వెళ్ళి కింద కాలుతాయి అనమాట. కింద కాలుతున్నప్పుడు రౌండ్గా వచ్చేస్తుంది. భలే అనిపించింది చాలా, నాకు చాలా చాలా బాగా నచ్చింది. చూడండి గాయస్, చపాతి చపాతి కాదు సారీ పుల్కా, ఇది పుల్కా అనమాట. ఇది అనిపించింది చూసారా, ఇగో ఇలా రౌండ్ చేసుకుని పెట్టేస్తాం కదా, పెట్టినప్పుడు ఇందులో మిక్స్ చేసుకోవాలి. అక్కడ ఒకటి ఒక్కొక్కటి పెట్టుకుంటే అలా కిందకి వెళ్ళిపోతాయి, కింద నుంచి అలాగా రొట్టెలాగా అయిపోతాయి ప్రస్తుతానికి. Okay guys, okay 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 నాకు చాలా బాగా నచ్చింది. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం ఇలా చూడటం, నేను ఎప్పుడు ఎక్కడ ఎక్కడ చూడలేదు. డిఫరెంట్గా ఉంది. మా వాడు కూడా అదే ఏరా ఎలాగ అనిపించింది అది చూసినప్పుడే.
చాలా బాగుంది. ఎప్పుడు చూడలేదు, ఇదే చూడటం ఇది, కానీ బాగుంది.
కానీ ఇది మా రూమ్ మన పైన ఇందాక చూపించాను కదా, టెక్నాలజీ సూపర్, నాకు భలే అనిపించింది, చూస్తూ ఉండిపోవాలని అనిపించింది నాకు. ఇది ప్రమోషన్ ఏం కాదు బాబు, నాకు ఏ ఇప్పుడు ఇప్పుడు కొంచెం ప్రమోషన్ ప్రమోషన్ ఏం రాలేదు నాకు. జస్ట్ నాకు అది చూసినప్పుడు నాకు నచ్చింది, అందువల్ల వీడియో వీడియో తీసుకుంటాను. అలా ఓనర్ ఉన్నారు కదా, అతను అడిగాను అనమాట. అడిగితే తీసుకోండి అని చెప్పారు. నాకు ఆ చూడగానే షాక్ అయిపోయినా, ఓడి అమ్మ ఇలా కూడా టెక్నాలజీ ఉందా అని అని అనిపించింది నాకు. కానీ బాగుంది, భలేగా టెక్నాలజీ చాలా బాగుంది. మన ఆంధ్రాలో అలా ఉందా లేదో నాకు తెలియదు కానీ కానీ రౌండ్ మనం చేసినట్టు రౌండ్గా నీ ఇలాగా మన ఎలా ఎలా చేసుకుంటామో అలాగే వస్తుంది, సేమ్ ఇంచుమించు ఒకటికి తేడా లేదు, అలా ఉంది, బాగుంది, చాలా నచ్చింది. నైట్కి ట్రైన్కి వచ్చిన తర్వాత ఈరోజు ఈరోజు నైటు సెవెన్ థర్టీకి ట్రైను, మళ్ళీ మురుదేశ్వర రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాలి. రేపు morning seven o'clock reach అవుతాను. రేపు ఎక్కడికి వెళ్తాను అనేది చెప్తాను గైస్, ఓకేనా. ప్రస్తుతానికైతే నేను ఇక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది రైల్వే స్టేషన్ నుంచి మా రూమ్కి టూ కిలోమీటర్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గర టిఫిన్ పార్సల్ చేసుకున్నాం కదా, అలాగే ఈరోజు కూడా అలాగా మురుదేశ్వర్ అదే మార్నింగ్ మా వాడు చేశాడు కదా టిఫిన్ లంచ్, అక్కడే మళ్ళీ కట్టిస్తాం అనుకుంటున్నాడు, ఎందుకంటే టేస్ట్ బాగుంది అంటున్నాడు మా వాడు. అందువల్ల నేను ఏం చేస్తానంటే టిఫిన్ ఏదో ఒక ఏదైనా కట్టిస్తాను, నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ అయిపోయి ట్వెల్వ్ దాటిన తర్వాత అప్పుడు తిందాం అనుకుంటున్నాం. మా వాడైతే ట్రైన్ ఎక్కిన తర్వాత తింటాడు ఎయిట్ ఓ క్లాక్ అలాగా. అది గాయస్ ఈ రోజు అదంతా అలా జరిగింది. రేపు ఎక్కడికి వెళ్తాను అది రేపు ఎక్కడికి వెళ్తాను అనేది రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను గాయస్, ఓకే. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం అలాగనా.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్రైన్ అయితే ఎక్కా ఎక్కిపోయాము. టెన్ మినిట్స్ డిలే అయ్యింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు తిన్నర్ అయితే చే తిన్నర్ చేయడానికి ఇప్పుడు తీసాం అనమాట. మావాడు తింటాడు, నేను తిన్నాను అనమాట. చూడండి చూపిస్తాను. మావాడైతే ప్లెయిన్ దోశ తీసుకున్నాడు. ఇది ఇడ్లీ, ఇది సాంబార్ చట్నీ అనమాట. నేను నేను ఎలాగా తినట్లేదు కదా, నేను నేను ఎలాగా తినట్లేదు. నైట్ ట్వెల్వ్ దాటిన తర్వాత అప్పుడు నేను ఏం పెట్టుకున్నానంటే పూరి ఇడ్లీ అంతే, ఈ రెండే తింటాను.